హాయ్ అందరికీ, టేస్టీ మీల్ మేకర్ కర్రీ ఎట్లా వండుకోవాలో చూద్దాం. ఒక గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. వాటర్ వేడైనాయి. ఇప్పుడు ఇలా మీల్ మేకర్ వేసుకొని 2 are 3 minutes పక్కకు పెట్టుకోవాలి. మరో గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైనాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఫ్రై అయినాయి. అల్లం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకొని కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, లవంగాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసి కారం, ఉప్పు, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ వేసుకొని నూనె తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిల్ మేకర్ వేసుకొని మూత పెట్టుకొని 2-3 మినిట్స్ ఉడకనిద్దాం. కొత్తిమీర వేసుకుంటే tasty tasty meal maker curry ready అయింది. వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి.